జార్ఖండ్‌లో రైలు ప్రమాదం జరిగింది. హౌరా ముంబై ఎక్స్ప్రెస్ గూడ్స్ రైలును ఢీకొట్టింది. ఆరుగురికి గాయాలు కాగా వారికి ప్రాథమిక చికిత్స అందించి ఆసుపత్రికి తరలించారు. చక్రధర్పూర్లో మొదట గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. గూడ్స్ బోగీలు మరో ట్రాక్ పైకి ఒరిగాయి. ఇదే సమయంలో ఆ ట్రాక్పై వస్తున్న హౌరా ముంబై ఎక్స్ప్రెస్ గూడ్స్ బోగీలను ఢీకొట్టింది. దీంతో హౌరా ముంబై ఎక్స్ప్రెస్ 18 బోగీలు పక్కకు ఒరిగాయి. ఈ ప్రమాదంలో చాలామంది ప్రయాణికులకు స్వల్ప గాయాలు అయ్యాయని తెలుస్తోంది. రైలు ప్రమాద ఘటనపై ఎంక్వైరీకి ఆదేశించింది రైల్వే శాఖ. చక్రధర్పూర్లో సహాయక చర్యలు ప్రారంభించింది. పట్టాలు తప్పిన goods train Howrah Mumbai express బోగీలను తొలగించే పనిలో నిమగ్నమయ్యారు రైల్వే సిబ్బంది. గత నెల 20వ తేదీన బెంగాల్లో దాదాపు ఇదే తరహా ప్రమాదం జరిగింది. కంచన్జంగా ఎక్స్ప్రెస్ ప్రమాదం జరిగి 15 మంది చనిపోయారు. ఆ ప్రమాదం జరిగి నెల రోజుల తర్వాత ఇప్పుడు జార్ఖండ్ చక్రధర్పూర్లో ప్రమాదం జరిగింది.